ఏవండి?
అయ్యారు, మీకోసం ఎవరు వచ్చారు?
అదేంటండి ఎవరినో పిలుస్తున్నారు? నేను వచ్చింది మీకోసం. బాగున్నారా?
నా కోసమా? బాగానే ఉన్నానమ్మా. ఇగో ఇప్పటి వరకు బాగానే ఉన్నాను, ఇక ముందు ఏమవుతుందో చూడాలి. అయ్యగారు,
పిల్లలేరండి? మన అబ్బాయి గోపి ఏడి?
పిల్లలా? గోపి తలనొప్పి వస్తుందని తల రైలు పట్టాల కింద పెట్టడానికి వెళ్ళాడు.
మన అమ్మాయి శాంతి ఏదండి?
శాంతి, అవును శాంతి ఏది? పిల్లలతో ఆడుకోవడానికి ఇంట్లో ఉన్న నాలుగు పుర్రులు నాలుగు ఎముకలు తీసుకుని టికి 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 కొట్టుకుంటూ ఆడుకోవడానికి వెళ్ళింది. ఇంతకు నువ్వెవరు తల్లి?
అండి గజలక్ష్మిని, పూర్వజన్మలో మీ భార్యని.
సార్
ఒరే కుంచిత్ పదం,
కుంచిత పాదమా?
నువ్వురా అయ్యగారి దగ్గర పనిచేస్తున్నావా? మా ఇద్దరికి రెండు కాఫీలు పెట్టరారా?
నన్ను ఒరే అంటారా? నేను కాఫీ తేవాలా?
ఊరుకో అమ్మా, ఆయన కానీ కోపం వస్తే ఇప్పటికిప్పుడు నా ఇల్లు ఖాళీ చేయించి నా సామాను మొత్తం రోడ్డు మీద పడేస్తాడు. భలే వచ్చావు నాకు.
అదేంటండి, వాడు మన నౌకరు కుంచిత పదమే కదా.
అయ్ బాబోయ్, ఊరుకో అమ్మా.
అదేనండి, పూజారి గారి అమ్మాయిని కెలికాడని గుండు గోకించి గాడి మీద ఊరేగించారు, మీకు తెలీదు?
వద్దు వద్దు తల్లోయ్, మీ ఇద్దరు గొడవలకి నన్ను లాగొద్దు తల్లోయ్.
అమ్మో,
ఏవండి, మన అమ్మాయికి పెళ్లి చేసేద్దామా?
మన అమ్మాయికి పెళ్ళా? ఇప్పుడు 92 ఏళ్ళగా, ఇంకో 25 ఏళ్ళకి చేద్దాం. నన్ను వదులు తల్లి.
ఏమండి, ఎన్నాళ్ళైతే అసలు మీ చేతులు కుదిరుండేవే కాదు, ఇప్పుడేంటి అలాగా దూరం దూరంగా వెళ్ళిపోతున్నారు?
తల్లి, రెండు జనములకి కలిపి 140 ఏళ్ళు వచ్చాయిగా, చేతుల్లో సేవ తగ్గిపోయింది. నీకు దండం తల్లి.
ఏవండి ఏవండి?